జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాము. ఊరిలో ఒక పేద కుటుంబం జీవిస్తూ ఉండేది. ఆ ఇంట్లో వారందరూ కూడా ధార్మికులు, దైవభక్తి కలవారు. ఆ ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అయితే వయస్సులో చిన్నవాడైనా కూడా భక్తిలో మాత్రము అందరికీ ఆదర్శంగా ఉండేవాడు. తనకి ఆటల యందు అస్సలు ఆపేక్ష ఉండేది కాదు. అయితే ఒకసారి ఆ పిల్లవాడు తన తాతగారితో కలిసి ఒక సత్సంగానికి వెళ్ళాడు. అక్కడ ఒక సాధువు kashi గురించి ప్రవచించడం విన్నాడు. అయితే అప్పుడు ఆ పసితనంలోనే ఆ పిల్లవాడికి kashi ని దర్శించుకోవాలి అనే కోరిక మనస్సులో దృఢంగా నాటుకుంది. ఎలా వెళ్ళాలో తెలియదు. అయితే అతని ఇంట్లో వారు కూడా ఎన్నడూ కూడా kashi కి వెళ్ళలేదు. తను అందరినీ kashi గురించి అడుగుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు పెద్ద వర్షం పడుతూ ఉండగా ఒక పిడుగుపాటు తగిలి తన ఇంట్లోని వారంతా కూడా కాలగతి చెందారు. అప్పుడు తన ఇంట్లో లేకపోవడం వల్ల తానొక్కడే బ్రతికిపోయాడు. ఇక ఒక్కడే అనాథలాగా మిగిలిపోయాడు. ఆ చిన్నవాడు రోజూ కూడా తన వాళ్ళను తలుచుకుంటూ ధారాపాతంగా ఏడుస్తూ ఉండేవాడు. ఆ పిల్లవాడిని చూసి ఆ ఊరి వారంతా కూడా బాధపడేవారే కానీ ఓదార్చేవారు ఎవ్వరు కూడా లేరు. అతని ఊరికి ఒక సాధువు వచ్చాడు. సాధువు ఈ అబ్బాయి దగ్గరకు వచ్చి, ఎందుకు అనవసరంగా బాధపడుతూ కాలాన్నంతా కూడా వృధా చేసుకుంటావు? ఏ బంధము శాశ్వతం కాదు నాయన. జన్మనిచ్చిన తల్లిదండ్రులు వెళ్ళిపోవచ్చు, కానీ ఈ విశ్వానికే తండ్రి ఆ kashi విశ్వేశ్వరుడు. అతనే మన తండ్రి. అతను అనాథనాథుడు. అతను ఉండగా ఎవరూ కూడా అనాథలు కారు. ఆయన్నే ధ్యానిస్తూ ఉండు, నిన్ను సదా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఆ సాధువు మాటలతో సేద తీరి తన దుఃఖాన్ని మరిచి మళ్ళీ kashi విశ్వేశ్వరునిపై తన దృష్టిని నిలిపాడు ఆ పిల్లవాడు. ఒక గుడిసె కట్టుకుని kashi viswanadhudu తన తల్లిదండ్రి అని వాళ్ళ దగ్గరకు వెళ్ళడమే తన జీవిత ధ్యేయం అని నమ్మి ఎంతో శ్రమించసాగాడు. అయితే చదువు లేదు, ఏ పని చేత కాదు, ఇదివరకు పనిచేసిన అనుభవం కూడా లేదు. లేకపోవడం వలన ఒక చోట ఒక పనిలో చేరాడు. తను kashi కి వెళ్ళలేదు కనుక kashi ని దర్శించుకొని వచ్చిన వారిని kashi గురించి అడిగేవాడు. kashi వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుని తన సంపాదనలో కాస్త దాచాలని నిర్ణయించుకున్నాడు. అలా రోజు కూడా 3 పూటల భోజనం చేయడానికి కూడా తన సంపాదన సరిపోయేది కాదు. అయినా కూడా తను వాటిలోనే సగం దాచి kashi కి చేరాలని నిర్ణయించుకున్నాడు. kashi లో అక్కడి kashi విశ్వేశ్వరుణ్ణి, విశాలాక్షిని అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని, దుండు గణపతిని, కాలభైరవ స్వామిని తన మనస్సులోనే ఊహించుకుంటూ ప్రతిరోజు కూడా స్నానం చేసేటప్పుడు గంగలో స్నానం చేసే భాగ్యం ఎప్పుడు కలుగుతుందో అనుకుంటూ, అన్నం తినేటప్పుడు అన్నపూర్ణమ్మ చేతి వంట తినే మహాభాగ్యం ఎప్పుడు కలుగుతుందో అనుకుంటూ నిరంతరము కూడా kashi ఆలోచనలతోనే గడుపుతూ ఉండేవాడు. ఇలా 20 సంవత్సరాలు ఎంతో కష్టపడి పొదుపు చేసి దాచుకున్నటువంటి డబ్బులతో రేపే kashi కి వెళదాము అనుకుని ఆనందంతో నిద్రపోయాడు. అలా రాత్రికి రాత్రే అతనికి ఇంట్లో ఒక దొంగ తను దాచుకున్న డబ్బును దోచుకుపోయాడు. అయితే ఉదయం లేచి kashi యాత్రకు బయలుదేరదాం అని అనుకుంటూ ఉండగా తను దాచుకున్న డబ్బునంతా కూడా దొంగలు దోచుకున్నారు. వేసిన గొళ్ళెము వేసినట్లే ఉంది. డబ్బు ఎలా పోయిందో అనుకుంటూ గుడి అంతా కూడా ప్రతి అంగుళం అంగుళం కూడా వెతికాడు. కానీ డబ్బు కనిపించలేదు. అతని బాధకు అంతే లేదు. తన ఆశలన్నీ కూడా అడియాశలయ్యాయని, శరీరంతో విశ్వేశ్వరుణ్ణి కలవలేను కనుక చనిపోయినా కూడా ఆ విశ్వేశ్వరుణ్ణి కలవాలి అని అనుకున్నాడు. అప్పుడు వెంటనే వెళ్ళి ఒక బావిలో దూకాడు. మునిగిపోతూ స్పృహ కోల్పోయాడు. తనకు స్పృహ వచ్చేసరికి ఒక గట్టు మీద ఒక ఆవిడ ఒడిలో పడుకుని ఉన్నాడు. ఆవిడ ఎవరో తెలియదు, ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. ఆవిడ అతన్ని ఒక చోటుకు తీసుకుని వెళ్ళింది. అక్కడ ఒకతను ధ్యానంలో కూర్చొని ఉన్నాడు. అప్పుడే ధ్యానం ముగిసి కళ్ళు తెరిచి ఈ కుర్రవాడిని చూశాడు. ఒళ్ళంతా కూడా భస్మం రాసుకుని జుట్టంతా ఎర్రగా ఉంది. జడలు కట్టిన జుట్టుతో ఉన్న అతన్ని చూస్తే ఈ కుర్రవాడికి తెలియని భక్తిభావం కలిగింది. అన్నాడు, స్వామి మీరెవరు అని అడగాలనుకున్నాడు. కానీ అతనికి నోట మాట రావడం లేదు. అలా కాసేపు తదేక దృష్టితో చూస్తూ ఉండగా ఇతని హృదయంలో అనిర్వచనీయమైన ఆనందం కలిగింది. మనస్సు నెమ్మదించి స్వస్థత పొంది కళ్ళు మూతలు పడుతూ ధ్యానిస్తూ ఉన్నాడు. అలా ఎంతసేపు ధ్యానంలో ఉండిపోయాడో కూడా తెలియదు. నిదానంగా ధ్యానం నుంచి బాహ్య స్మృతిలోకి రాగానే ఆ సాధువును గుర్తుపట్టాడు. తను చిన్నప్పుడు ఇంట్లో వారిని గురించి బాధపడుతూ ఉండగా తన మనస్సును మార్చి విశ్వనాథుని వైపు త్రిప్పింది ఆ సాధువే అని జ్ఞాపకానికి వచ్చింది. అయితే 20 ఏళ్ల క్రితము చూసిన ఆ సాధువును మళ్ళీ కలిసినందుకు పట్టరాని ఆనందం కలిగి ఎవరి ప్రేరణ వలన తన మనస్సు భగవంతుని వైపు తిరిగిందో, ఎవరిని దర్శిస్తూ ఉండడం వలన మనస్సు ప్రశాంతత పొందిందో ఆయన్ని మళ్ళీ చూడగలిగాను. ఇది నా తండ్రి ఆ విశ్వేశ్వరుని అపార కరుణే అనుకుని ఆ సాధువుకు భక్తిపూర్వకంగా నమస్కరించి ఒక ప్రశ్న అడగాలి అనుకున్నాడు. కానీ ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మళ్ళీ మాటలు రాని పరిస్థితి. అతనికి కలిగిన భావనలు, ఆ ఆనందానుభూతి, గొంతు అవడము, కళ్ళు నుండి ఆనందాశ్రువులు జాలువారడము, ఇవన్నీ కూడా అతన్ని ఆశ్చర్యానందాలకు గురి చేస్తూ ఉండగా ఆ సాధువు ఇతన్ని ఆశీర్వదించి అతన్ని తీసుకుని పక్క గదిలో ఉన్నటువంటి ఒక ఆవిడ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ గదిలో ఒక ఆవిడ బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉన్నది. ఆవిడ మొహంలో చిరునవ్వు, మందహాసము, ఆమె కన్నుల్లో కాంతి అమృత కిరణాలను ప్రసరింపచేస్తుందా అన్నట్లుగా ఉన్నది. కోటి సూర్యుల దివ్య తేజస్సు ఆ గదినంతా కూడా ఆక్రమించినట్లున్నది. ఈ కుర్రవానికి ఒక్కసారిగా తన శరీరము తట్టుకోలేనంత తేజస్సు నరనరాల్లో ప్రవహిస్తున్నటువంటి భావన కలిగి నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. అతని మదిలో ఎన్నో స్మృతులు తళుక్కుమని మెరిసేలా మెరిసి మరియు అంతర్ధానం అవుతూ ఉన్నాయి. అతను జీవితంలో ఎన్నడూ కూడా పొందని ప్రశాంతతను ఆ క్షణం పొందుతున్నాడు. తనకు జ్ఞానోదయం కలిగినట్లు తన భ్రుకుటిలో ఒక జ్యోతి దర్శనమైంది. అలా కాసేపు ఆవిడ సన్నిధిలో కూర్చొని ఉన్నాడు. తర్వాత ఇతన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి తీసుకుని ఇంకో గదిలో ఉన్నటువంటి ఒక ఆవిడ దగ్గరకు వెళ్ళింది. ఆవిడ చూడటానికి పండు ముత్తైదువులాగా ఉన్నది. ఎర్రటి బొట్టు, తలనిండా కూడా కనకాంబరం పువ్వులు, ఎర్రటి అంచున్నటువంటి తెల్లటి చీర కాసిపోసి కట్టుకొని కూర్చుని ఉన్నది. ఇతన్ని చూస్తూనే రానాయనా అంటూ నవ్వుతూ పలకరించింది. అప్పుడు ఒక్కసారిగా ఆ కుర్రవాడు 5-6 ఏళ్ల పసిబాలుడిలాగా మారిపోయాడు. ఆ పిల్లవాడిని దగ్గరకు తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఒక తియ్యటి పదార్థం తినిపిస్తున్నది. అటువంటి పదార్థము తను తన జీవితంలో తిననే లేదు. అప్పుడు కడుపు నిండా కూడా తిన్న తర్వాత ఆ పసివాడికి జోలపాడి నిద్రపుచ్చింది. నిద్రలేచేసరికి తన పక్కనే ఒకతను కూర్చుని ఉన్నాడు. అతని చుట్టూ కూడా పెద్ద పెద్ద కుక్కలు అతన్నే చూస్తూ కూర్చొని ఉన్నాయి. అతని రూపు చూడటానికి భయంకరంగా ఉన్నా కూడా తన మొహంలో చిరునవ్వు అతన్ని విశేషంగా ఆకర్షించింది. తను ఈ కుర్రవాడితో ఇలా అన్నాడు, కుక్క ఒక విశిష్టమైన జంతువు, విశ్వాసానికి ప్రతీక. తన వారు ఆపదలో ఉంటే ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఎంత పెద్ద శత్రువునైనా కూడా పోరాడుతుంది. అటువంటి జీవికి ఆహారం పెడితే శత్రుబాధలు ఉండవు అని చెప్పాడు. ఆ తర్వాత అతన్ని తీసుకుని ఒక చిన్న గున్న ఏనుగు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆ ఏనుగు ఇతన్ని చూస్తూనే ఆనందంతో గెంతుతూ దాని తొండంతో తన మీద కూర్చుండబెట్టుకుని నగరమంతా కూడా ఉత్సాహంగా తిరిగింది. ఈ నగరాన్ని అతను అంతకు ముందు ఎన్నడూ కూడా చూడలేదు. కానీ అణువణువునా కూడా పవిత్రతతో భాసిస్తూ ఉంది. ఎంత చూసినా కూడా తనివి తీరడం లేదు. అలా తిరిగి తిరిగి ఇద్దరూ ఆ పెద్దావిడ దగ్గరకు తిరిగి చేరుకున్నారు. అలా ఆవిడ ఇద్దరికీ కూడా కడుపు నింపి సేద తీర్చింది. మళ్ళీ ఆ పిల్లవాడికి కునుకు పట్టింది. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో తను చూసిన వారంతా కూడా మళ్ళీ కనిపించారు. ఆ సాధువు అతనితో, నన్ను ఏదో అడగాలనుకుంటున్నావు కదా, ఏమిటో ఇప్పుడు అడుగు అని అన్నాడు. అప్పుడు ఆ కుర్రవాడు, స్వామి, చిన్నప్పుడు మా ఊరిలో నా దుఃఖాన్ని పోగొట్టి విశ్వనాథుని వైపు నా మనస్సు త్రిప్పిన ఆ సాధువు మీరే. మీ వల్లనే నేను ప్రేరణ పొంది సర్వేంద్రియములను కూడా నా తండ్రి వైపు నిలపగలిగాను. మిమ్మల్ని మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు కలవడము ఎంతో ఆనందంగా ఉన్నది. ఇక్కడ నాకు కలుగుతున్నటువంటి అనుభూతులను మాటల్లో వర్ణింపలేను. నేను చూస్తున్నదంతా కూడా కళా నిజమా అనే సంభ్రమాంశాచారాలకు గురవుతూ ఉన్నాను. కానీ నా సందేహాలు ఇవి. ఎక్కడ ఉన్నాను? ఇక్కడకు ఎలా వచ్చాను? మీరంతా కూడా ఎవరు అని ప్రశ్నించాడు. ఎందుచేత నన్ను ఇంతలాగా ఆదరిస్తూ ఉన్నారు? మీరందరి ఆదరణ పొందడానికి నేను చేసుకున్న పుణ్యమేమిటి అని అడిగాడు. పిల్లవాడు అడిగిన ప్రశ్నలకు అప్పుడు ఆ సాధువు ఇలా చెప్పాడు. నిన్ను బావిలో మునిగిపోతూ ఉండగా కాపాడిన ఆవిడే గంగా. నువ్వు ఇన్నేళ్ళు కూడా చూడాలని పరితపించినటువంటి ఆ విశ్వనాథుడిని నేనే. మరియు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉన్నటువంటి ఆవిడ విశాలాక్షిదేవి. నీకు కడుపు నిండా అన్నం పెట్టిన పెద్ద ముత్తైదువ అన్నపూర్ణాదేవి. మరియు కుక్కలను ఆడిస్తూ కనిపించిన అతనే కాలభైరవుడు. నిన్ను తన తొడ మీద కూర్చోబెట్టుకుని తిరిగిన గున్న ఏనుగే మా డుండు గణపతి. నువ్వు చూసిన నగరమే ఇన్నేళ్ళు కూడా నువ్వు కలలుగన్న పరమ పవిత్ర కాశీనగరము అని వివరించి ఇప్పుడు నీ కోరిక నెరవేరిందా అని అడిగాడు. అతనికి మిక్కిలి ఆనందం కలిగి ఆనందాశ్రువులతో స్వామివారి పాదాల మీద వ్రాలి స్తుతించి మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. తండ్రి, నాకు చిన్నప్పుడు కనిపించి దిశానిర్దేశం చేసి కాశీని చేరుకుని ఇక్కడ కొలువై ఉన్న నిన్ను సేవించమని చెప్పావు. నీ ఆజ్ఞను శిరోధార్యంగా భావించి కష్టసుఖాలను లక్ష్యపెట్టక ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా నీ నామస్మరణ వీడలేదు. అయినా కూడా నేను కాశీకి అనుకున్న విధంగా ఎందుకు రాలేకపోయాను అడగ్గా అప్పుడు స్వామివారు ఇలా అన్నారు. నాయన, అంతకంటే ముందు నీ పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకోవాలి. నీవు పూర్వజన్మలో ప్రస్తుతం నువ్వు పనిచేస్తూ ఉన్న జమీందారు ఇంట్లోనే 2 తరాలకు ముందు జన్మించావు. నీకు ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా దాన ధర్మాలు చేసి ఎరగవు. పరమ లోభివి. ధనమందు నీకు చాలా పేరాశ ఉండేది. నీ దగ్గర పనిచేస్తూ ఉన్న వారికి సమయానికి జీతం ఇచ్చేవాడివి కాదు. ఇలా నీకు 80 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ధనమందు ఆశపోలేదు. అప్పుడు మీ ఊరికి ఒక యోగి వచ్చాడు. నీ అదృష్టవశాత్తు నువ్వు ఆయన సత్సంగానికి వెళ్ళావు. ఆయన మాటల్లోని వేదాంతానికి ఆకర్షితుడవైనావు. నీ ప్రవర్తనలో పరివర్తన వచ్చింది. ఆ యోగికి శిష్యుడవైనావు. పేదలకు దానాలు చేసి ఆ యోగితో కలిసి కాశీకి ప్రయాణమైనావు. కానీ నీ వయస్సు సహకరించక మార్గమధ్యంలోనే కాలం చేశావు. కనుక నీ చివరి క్షణాల్లో కాశీకి వెళ్ళాలి అనే అనుకోవడం వల్లను, ఒక పురుషునికి భోజనం పెట్టడం వల్లను విశేష పుణ్యఫలం లభించింది. కానీ అంతకుముందు చేసిన పాపకర్మలు కూడా నువ్వు అనుభవించక తప్పదు కనుక అదే ఊరిలో ఒక నిరుపేదగా జన్మించి పసి వయస్సులోనే అనాథవు అయ్యావు. 80 సంవత్సరాలు అందరినీ కూడా బాధ పెట్టినందుకు అందులో 4వ వంతు అనగా 20 సంవత్సరాలు మాత్రమే నువ్వు కష్టపడ్డావు. అలా ప్రతి క్షణము నా గురించి పరితపించినందువల్ల నేడు నీకు మా అందరి దర్శన భాగ్యం కలిగింది. నువ్వు కాశీకి రావాలని ప్రయాణ ఖర్చుల కోసమై దారిచిన డబ్బును దోచుకున్నది నేనే అన్నాడు ఆ మహాదేవుడు. ఆ కుర్రవాడు, స్వామి, ఎందుకని మీరు నేను దాచుకున్నటువంటి డబ్బును దొంగిలించారు? అవి లేకపోతే నేను కాశీకి ఎలా రాగలను? ఏమి మీ ఆట అని అడిగాడు. viswanadhudu ఇలా అన్నాడు, నేను దొంగిలించినది నీ డబ్బును కాదు, నీ కర్మను మాత్రమే. నీ కర్మలకు ప్రతిఫలము ఆ ధనం కనుక ఆ కర్మలనే నేను దోచుకున్నాను. అవి లేక నీవు కాశీకి ఎలా రాగలవు అనే కదా నీ సందేహము. విను, పరీక్షించకుండా దేని విలువ బయటపడదు. నన్ను నమ్మిన ప్రతి భక్తుడిని కూడా మొదట పరీక్షిస్తాను. అప్పుడే తన స్థాయి ఏమిటో అందరికీ తెలిసి ఆదర్శనీయుడై పూజనీయుడై అనుసరించుటకు యోగ్యుడవుతాడు. కనుక నీవు మనస్తాపానికి గురై దేహత్యాగం చేసి నన్ను చేరుకుందాము అనుకున్నావు. కానీ ఆత్మహత్య దోషము మళ్ళీ జన్మ జన్మాంతరాలు కట్టి కుదిపేస్తుంది. కనుక ఆ దోషం నీకు అంటకుండా కాపాడవలసిన కర్తవ్యము కూడా నాదే. అందుకే నిన్ను gangamma రక్షించింది. ఏ ఇతర కారణాల వల్ల కూడా జీవుడైనా ఆత్మహత్య చేసుకుంటే ఆ దోషానికి తగిన ప్రతిఫలం అనుభవించాల్సిందే. నీవు దేహత్యాగం చేయుటకు మారుగా తీవ్రంగా పరితపించి ఉన్నా నీకు అక్కడనే మా అందరి దర్శన భాగ్యం కలిగి అక్కడే కాశీనగరము ఏర్పడేది. జీవుల ఆలోచనలను చర్చలను బట్టి కార్యాచరణ మారిపోతూ ఉంటాయి. కనుక కాశీని స్మరిస్తూ ఎక్కడ ఉన్నా కాశీవాసమే అని గుర్తించు అని వివరించాడు. ఆ కుర్రవాడు స్వామివారి అపార కరుణా వాత్సల్యానికి ఆనందాశ్రువులు కారుస్తూ ఇలా నిల్చుండిపోయాడు. అప్పుడు స్వామివారు అతనికి కాశీలోనే ఉండేందుకు ఒక చోటు చూపించాడు. యాత్రకు వచ్చే వారికి kashi విశిష్టతను వివరించమని ఆదేశించాడు. కుర్రవాడు ప్రతిరోజు కూడా గంగా స్నానం ఆచరిస్తూ విశ్వనాథ, విశాలాక్షి, అన్నపూర్ణాదేవులను సాకారముగా దర్శిస్తూ kashi విశిష్టతను యాత్రికులకు వివరిస్తూ దశలో శివైక్యం చెందాడు. అతని పేరు గుర్తురావడం లేదు. ఆయన సమాధి ఒక ఘాట్లో ఉన్నది అని చెప్పారు. అందుచేత kashi స్మరిస్తూ మనం కూడా మానసికంగా కాశీలోనే జీవించి తరిద్దాము. మనము చాలా ఫోటోలలో అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్షం వేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. దక్షయజ్ఞం అయిన తర్వాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక ఈశ్వరునిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. అయితే పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకుని పార్వతి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఈశ్వరుడిని ఆరాధిస్తుంది. దాంతో శివుడు చలించకపోవడంతో మన్మధుడు శివుడిపై బాణాన్ని వేస్తాడు. దానితో ఈశ్వరుడు ఉగ్రుడవుతాడు. మూడో కన్నుతో మన్మధుడిని భస్మం చేసేస్తాడు. ఆ తర్వాత ఆ భోళాశంకరుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు. పార్వతీదేవికి ఏం చెయ్యాలో తెలియదు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో కొన్ని విషయాలు చెబుతాడు. పరమశివుడు భిక్షాటన కోసము సంచారం చేస్తున్నాడు. కావున నీవు పవిత్ర కాశీక్షేత్రం వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా మన్ననలు అందుకో. సరైన సమయంలో ఆ ఈశ్వరుడు నీ దగ్గరికి వస్తాడు అని అర్థిస్తాడు అని చెప్పాడు. అలా నారద మహర్షి చెప్పినట్లుగా పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తులతో ఆరాధింపబడుతూ ఉన్న సమయంలో మహాశివుడు భిక్షాటనకై అన్నపూర్ణ వారి ముందుకు వచ్చాడు. పార్వతీదేవి భర్తను గుర్తు పెట్టుకుని చేయి పట్టుకుంటుంది. దాంతో భోళాశంకరుడికి సర్వము కూడా అర్థమై పార్వతీదేవియే అన్నపూర్ణ అని తెలుసుకుని ఆమెను స్వీకరించాడు. అప్పటి నుంచి కూడా పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడిగా మహాదేవుడు వెలిశాడు. మనము దేవీ నవరాత్రుల ప్రాశస్త్యం ఏమిటి? అమ్మవారికి 9 రోజులు 9 రూపాల్లో ఎందుకు కొలుస్తారు? ఈ నవరాత్రుల వెనుక అసలు చరిత్ర గురించి తెలుసుకుందాము. శరదృతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అంటారు. ఈ ఋతువులో వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా కూడా శుచిగా శుభ్రంగా ఉండి ఎలాంటి రోగాలకు పాలు చేరవన్నది ఈ నవరాత్రి వేడుకల వెనుక ఉన్న చరిత్ర. మార్కండేయ మహర్షి అమ్మవారిని ఎలా ఆరాధించాలి అని అడగడంతో బ్రహ్మ ఇలా వివరించారట. శైలపుత్రి దుర్గా శరన్నవరాత్రుల్లో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే అవతారమే శైలపుత్రి. దక్షుని ప్రథమ పుత్రిక శిరస్సున అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే శైలపుత్రి. పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుకుంటుంది. అలా ఆమె కోరిక ప్రకారము హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. ఎద్దుల స్వరూపాలైపోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కలిగించడానికి సంకేతమే ఈ శైలపుత్రి. ఈ రోజున అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి. దుర్గామాత రెండవ అవతారము బ్రహ్మచారిణి. పరమేశ్వరుని భర్తగా పొందడానికి నారదుడి ఉపదేశానుసారము ఘోర తపస్సు చేస్తుంది. ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధి. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఈమె బ్రహ్మచారిణి. ఆమెకే కన్యాకుమారి అనే మరో పేరు కూడా ఉంది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. మరియు మూడవ రోజు చంద్రఘంట అవతారము. అమ్మవారి మూడవ అవతారము ఈ చంద్రఘంట. ఈ రూపము చాలా కళ్యాణ కారకము. పైన ధరించిన అర్ధచంద్రుడు అర్ధాకృతిలో ఉండటం వల్ల ఆమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఈ తల్లిని శరణు కోరిన వారికి ఎల్లప్పుడూ కూడా అభయగంట మోగుతూ ఉంటుంది. రోజు కూష్మాండాదేవి. నాలుగవ స్వరూపము నామము కూష్మాండాదేవి అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి, 8 భుజాలతో విరాజిల్లుతూ ఉండటం వల్ల ఈమెను అష్టభుజ దేవి అని కూడా అంటారు. ఐదవ రోజు స్కందమాత. ఐదవ అవతారము స్కందమాత అనగా స్కందుడు అనగా కుమారస్వామి. స్కందుని తల్లి అయినందున ఈమెను స్కందమాత అని పిలుస్తారు. ఈ తల్లి వాహనము కమలాసనంపై పద్మాసనంగా శ్వేతపద్మంతో శోభిల్లుతూ ఉంటుంది. తనను నమ్మిన భక్తులకు పతనం లేకుండా ఆ అమ్మ ఉద్ధరిస్తున్నందున అమ్మవారిని కొలుస్తారు. మరియు ఆరవ రోజు కాత్యాయని. దుర్గామాత ఆరో రూపమే కాత్యాయని దేవి. అనే ఋషి తనకు పార్వతీమాత కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల అంశంతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట ఈ కాత్యాయనిని మహర్షిని పూజిస్తారు. అశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలు అందుకొని విజయదశమి నాడు మహిషాసురుణ్ణి వధిస్తుంది. ఏడవ రోజు కాళరాత్రి. దుర్గామాత ఏడవ రూపము ఈ కాళరాత్రి. ఈమె శరీర ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. అందుకే ఈ దేవికి కాళరాత్రి అనే పేరు. ఈమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడూ కూడా శుభ ఫలితాలనిస్తుంది. అందువల్ల ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తుంటారు. ఎనిమిదవ రోజు మహాగౌరి. ఈమె పరమేశ్వరుడిని భర్తగా పొందటానికి కఠోర తపస్సు చేస్తుంది. దీని కారణంగా ఈమె దేహము నల్లబడుతుంది.
ఆమె తపస్సుకు మెచ్చి ఆమె శరీరాన్ని గంగాజలంతో ప్రక్షాళనం చేస్తారు. దానివలన ఆమె శరీరము గౌరవర్ణంతో విద్యుత్తు కాంతులతో వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధికెక్కింది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అవతారము. దుర్గామాత తొమ్మిదవ శక్తి రూపము ఈ సిద్ధిదాత్రి. ఈమె అన్ని సిద్ధులను కూడా ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపతో పొందాడు అని దేవి పురాణ కథలు చెబుతూ ఉన్నాయి. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.